ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి పద్నాలుగవ విశేషత మరియు శిక్షణలు. ఈశ్వరీయ సేవ యొక్క ఛాన్స్ తీసుకుంటూ ఇస్తూ ఉండే ఆత్మిక ఛాన్సలర్. దాదీజీ ప్రతి సేవలో ముందుండేవారు మరియు సదా బాబా మహావాక్యాలను గుర్తు చేయించేవారు అందరికీ. సేవ చేయటానికి ఏ ఛాన్స్ లభించినా ప్రేమతో చేయండి, ఆత్మిక ఛాన్సలర్ అవుతారు. సేవలో ఎవరైనా ముందుకెళ్తూ ఉంటే వారిని చూసి దాది చాలా ఆనందపడేవారు. అయితే వర్తమాన సమయంలో బ్రాహ్మణుల పైన మాయ రెండు ప్రకారాలుగా దాడి చేసి సేవ చేసి ఛాన్సలర్గా కానివ్వదు. ఒకటి మాయ దాడి దేహధారీలలో చిక్కుకోవటం. రెండవ దాడి ఈర్ష్య రూపంలో, వారికెందుకు సేవలో ఛాన్స్ లభించింది, వారికెందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు, నాకెందుకు ఇవ్వటం లేదు, ఇలా నేను నేను అనటం ఈర్ష్యతో కూడిన మాటలు. ఈర్ష్య అనేది ఉన్నత స్థితి నుండి క్రింద పడవేస్తుంది. ఓం శాంతి.